ఇక ట్యాక్సులు, తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ట్యాక్సులు ఉన్నాయి. ఇప్పుడు బేసిక్గా మనం ఏం కొనుక్కున్నా, పాలు కొన్నా, పెరుగు కొన్నా, పెన్ను కొన్నా, పెన్సిల్ కొన్నా, ఏది కొన్నా కానీ మనకు జిఎస్టీ ఉంటుంది. స్టేట్ జిఎస్టీ, సెంట్రల్ జిఎస్టీ, ఇట్లా ఈ విధంగా మన మీద పన్నులు వసూలు చేస్తారు. ప్రజల నుంచి, సాధారణ ప్రజల నుంచి పన్నులు వసూలు చేస్తారు. దీంతో పాటు అదనంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడ నుంచి ఒక కొత్త ట్యాక్స్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నారు ఈ కాంగ్రెస్ పాలకులు, మహానుభావులు అన్నమాట. వీళ్ళు ఏం ట్యాక్స్ అయ్యా అంటే అది ఇగో ఈ ట్యాక్స్ మననే మనం రాష్ట్రం ఆర్ ట్యాక్స్ అని తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులని కావచ్చు, వీళ్ళని వీళ్ళని బెదిరించి వసూలు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి. అయితే ఆ వార్త రాసిన తర్వాత చాలామంది రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, ఈ నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, ఫోన్లు చేసి అయ్యా మీరు ఒకటే ఆర్ రాసిర్రు, ఒక ఆరు కాదు రెండు ఆర్ అంటే డబల్ ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు. ఒక ఆరేమో స్టేట్ అంట, ఇంకొక ఆరేమో సెంట్రల్ అంట. ఇదేం దౌర్భాగ్యమో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదేళ్ళు అవుతా ఉంది కానీ ఎన్నడూ కూడా మేము ఈ ఆర్ ట్యాక్సులు, బి ట్యాక్సులు, సి ట్యాక్సులు ఏవి కట్టలేదు, మరి ఇప్పుడు ఈ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది అని చెప్పేసి వాళ్ళు వాపోతా ఉన్నారు. ఇక వాళ్ళు ఒక వాళ్ళు డబల్ ఆరు. అయితే నిన్న మన ఎవరు ఆయన ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఒక ఆర్ ట్యాక్సే కాదు బి ట్యాక్స్ అని కూడా వసూలు చేస్తున్నారని చెప్పారు. ఇక దాంతోపాటు నిన్న బక్క జడ్సన్ కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన క్రమంలో ఈ ట్యాక్స్ల గురించి ప్రధానంగా తీసుకున్నారు. నిజంగా అసలు ఏం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో? ట్యాక్స్ల పేరు మీద ఈ బి ట్యాక్స్, are ట్యాక్సులు వసూలు చేసి ఏం చేస్తా ఉన్నారు, ఎంత కూడబెట్టుకుంటా ఉన్నారు, దేనికోసం కొన్ని వివరించేటువంటి ప్రయత్నం కూడా చేస్తా. RRB ట్యాక్స్ రాష్ట్రంలో బట్ట బయలవుతున్న ట్యాక్సుల భాగోతం, వరుస పెట్టి బయటకు వస్తున్న ట్యాక్సులు, కడుతున్నది ఎవరు, తీసుకుంటున్నది ఎవరు? బి ట్యాక్స్ గురించి చెప్పిన మహేశ్వర్ రెడ్డి, బి ట్యాక్స్ ఆర్థిక శాఖదేనన్న బక్క జడ్సన్. మరి ఆర్ఆర్ ట్యాక్సులు ఎవరివి? బి ట్యాక్స్ అంటే బక్క జడ్సన్ క్లారిటీ చేసిండు, అది మన భట్టి విక్రమార్క గారి ట్యాక్స్, అంటే ఆయనకు పోవాల్సినటువంటి వాటా అన్నమాట, అక్రమ సంపాదన అన్నమాట వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం. మరి ఆర్ఆర్ ట్యాక్స్ అంటే ఎవరిది? మరి ఈ ఆర్ఆర్ అంటే ఎవరు? ఎవరు ఆర్ఆర్? ఇక్కడ స్టేట్లో ఉన్న ఆర్ ఎవరు, సెంట్రల్లో ఉన్నటువంటి ఆర్ ఎవరు? ఈ ఆర్ఆర్ వసూలు చేసే క్రమంలో దాని మీద వేస్తున్నటువంటి జిఎస్టీలు ఎడిషనల్ మళ్ళా సపరేట్ వాటా మళ్ళా హిల్స్ రెడ్డికి పోతా ఉందంట. మరి ఇదంతా ఎక్కడ పోతా ఉంది, వీళ్ళు ఎవరు అసలు చెప్పాలి. సో బయటపడని ట్యాక్సులు ఇంకా ఎన్ని ఉన్నాయి? బయట బయటపడ్డాయి ఓన్లీ ఆర్ఆర్బి మూడు ట్యాక్సులు మాత్రమే బయటపడ్డాయి. మరి బయటపడినటువంటి ట్యాక్సులు ఇంకా ఎన్ని ఉన్నాయి? ఫీజుల నియంత్రణ చట్టము అందులో భాగమేనా? ఓహో, ఇది కూడా ఒక కథ. ఇప్పుడు ఫీజుల నియంత్రణ అనేది ఇప్పుడు కొత్త తెస్తా ఉన్నాడు. ఏమంటా ఉన్నాడు? జూన్ తర్వాత మేము కొత్త చట్టం తేపోతా ఉన్నామని నిన్న ఒక లీక్ వీరుడు లీక్ ఇచ్చిండు. ఏ మన ముఖ్యమంత్రి గారు ఆ లీకు వీరుడు లీకు ఉద్దేశం ఏందయ్యా అంటే జూన్ తర్వాత కొత్త చట్టం అన్నాడు అంటున్నా అంటే ఈ ఈ ఈ విద్యా సంస్థలు ఉన్నటువంటి ఈ బ్యాచ్ మొత్తం భయపడి గజగజ వణికిపోయి అయ్యా మీరు ఏ చట్టాలు లేకూరి, మేము ఇట్లనే పేద ప్రజలని రక్తం రక్తమాంసాలు పట్టి పీడిస్తాము, పీల్చుకొని తాగుతాము, కాబట్టి మీరు ఏ చట్టాలు తేయకూడదు, తెచ్చినా కానీ అవి మనకు అనుకూలంగా ఉండాలి, మీకు అనుకూలంగా ఉండాలి. మీకు చట్టాలు తెస్తే ఏమొస్తుంది, పేద ప్రజలకు మంచి జరిగితే మీకేమొస్తుంది, మీ మీకు కావాల్సినటువంటి కోట్లు మూటలు అప్పచెప్తాము, ఎవరిని పంపిస్తావో పంపించు, ఏ రెడ్డిని పంపిస్తావో పంపించు, తమ్ముళ్ళ రెడ్డిని పంపిస్తావా అన్నల రెడ్డిని పంపిస్తావో పంపించు, డెలివరీ బాయ్లను పంపిస్తావా లేకపోతే ఇంకా ఏదైనా బిచ్చపోలను లేక వేషం వేసి పంపిస్తావో పంపించు, మీ మూటలన్నీ అప్పచెప్తాం అని చెప్పేసి మన వ్యవహారం దీని వెనకాల నడుస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి దాంట్లో భాగమేనా ఇది? ఈ ఫీజుల నియంత్రణ చట్టము దాంట్లో భాగమేనా? ఒకసారి చదువుదాం. దేశమంతటా ప్రస్తుతం ఎండాకాలం నడుస్తోంది, కానీ రాష్ట్రంలో మాత్రం ట్యాక్స్ల కాలం నడుస్తోంది. అప్పట్లో నరేంద్ర మోడీ ప్రధాని అయ్యాక తీసుకొచ్చిన గూడ్స్ సర్వీసెస్ ట్యాక్స్ తర్వాత ఈ కొత్త ట్యాక్స్ల గురించే ఎక్కువగా చర్చ జరుగుతోంది. అది చట్టబద్ధంగా తీసుకొచ్చిన ప్రజ తీసుకొచ్చి ప్రజలపై మోపిన భారం అయితే ఇక్కడ మాత్రం చట్ట వ్యతిరేకంగా వ్యాపారవేత్తల నుంచి వసూలు చేస్తున్నారనే విమర్శలు వస్తా ఉన్నాయి. ఏకంగా అధికార పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఇదే మాట చెబుతుండడం చర్చనీయాంశంగా మారింది. చూడండి, మొత్తం చదివిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా. రాష్ట్రంలో కొద్ది రోజులుగా కొత్త కొత్త ట్యాక్సుల వ్యవహారం సంచలనంగా మారింది. ఆర్ ట్యాక్స్ పేరుతో పెద్ద ఎత్తున వసూలు తతంగాన్ని తెలంగాణ పత్రిక బయటపెట్టింది. ప్రత్యేకంగా టీములు ఆఫీసులు పెట్టి మరి ఈ దందా నడిపిస్తున్నట్టు వెల్లడైంది. అయితే ఈ వార్త ప్రచురితమైనటువంటి తర్వాత మరో ఆసక్తికర విషయం తెలిసింది. ఆర్ ట్యాక్స్కే కాదు ఆర్ఆర్ ట్యాక్స్ కూడా, దాంతో పాటు బి ట్యాక్స్ కూడా వసూలు చేస్తున్నారని అధికార పార్టీకి చెందిన కొందరు తెలంగాణ పత్రికకు సమాచారం ఇచ్చారు. ఈలోగా బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి కూడా మరొక ఆసక్తికరమైనటువంటి విషయాన్ని వెల్లడించారు. రాష్ట్రంలో బీ ట్యాక్స్ పేరుతో మరో దందా నడుస్తోందని ఆయన చెప్పారు. ఇది మరింత సంచలనంగా మారింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా వసూళ్ల పైన ఆరోపణలు చేశారు. రెండు వేల ఐదు వందల కోట్లు ఇప్పటికే ఢిల్లీకి వెళ్ళినట్టుగా తమకు సమాచారం ఉందని అన్నారు. దీంతో పాటు ఆ ట్యాక్స్ల మీదనే సర్వత్రా చర్చ జరుగుతూ ఉంది. ఆర్ ట్యాక్స్ ఎవరి ఖాతాలోకి వెళ్తోంది, మరో ఆర్ ట్యాక్స్ ఎవరి కోసం వసూలు చేస్తా ఉన్నారు, ఈ బి ట్యాక్స్ మతలబ్ ఏంటి? ఇంకా చూడండి కథ ఎంత ఎంత సినిమా ఉంది చూడండి. ప్రజలారా, మన సొమ్ము ఎక్కడ పోతుంది అంటే ఇట్లా పోతా ఉంది. హాట్ టాపిక్ గా మారిపోయింది అసలు మరో ఈ బి ట్యాక్స్ కథ ఏంది అనేది. ఇదే సమయం కాంగ్రెస్ లో సుదీర్ఘకాలం పాటు పనిచేసి రెండు రోజుల క్రితము బహిష్కరణకు గురైన బక్కా జడ్సన్ సంచలన ఆరోపణలు చేశారు. బి ట్యాక్స్ అనేది ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి వ్యవహారం అని ఆయన బయట పెట్టారు. ఇందులో కొందరు వ్యక్తులు, కొందరు ప్రైవేటు వ్యక్తుల ప్రమేయం ఉందని చెప్పుకొచ్చారు. పూర్తిగా వారి చేతుల మీదుగానే లావాదేవీలు జరుగుతున్నాయని ఆరోపించారు. దీంతో ఇలా ఇంకా ఎన్ని వ్యవహారాలు నడుస్తున్నాయి, ఎన్ని పేర్లతో ట్యాక్సులు వసూలు జరుగుతున్నాయి అనేది చర్చనీయాంశంగా మారింది. దీనికి తోడు ఆర్ఆర్ పేరుతో జరుగుతున్న ట్యాక్స్ వసూళ్లు ఎవరికి చేరుతున్నాయి అనేది కూడా చర్చ కూడా జోరుగా జరుగుతూ ఉంది. ఇక ఫీజుల నియంత్రణ గురించి ఫీజుల నియంత్రణ చట్టం ట్యాక్స్ బాపతేనా ట్యాక్స్ బాపతేనా అని చెప్పేసి మరొక వార్త. ఇదే సందర్భంలో ప్రభుత్వం నుంచి మరొక లీక్ కూడా వచ్చింది. ఇది లీకే, ఇది కూడా లీకే. ఈ లీకు వీరుడు లీకులే ఇస్తాడు, నుంచి ఇంకొకటి ఏమి ఇయ్యడు. లీకు వీరుడు లీకులే ఇస్తాడు, ఆ లీకులు ఇచ్చి దాని తర్వాత వసూలు చేస్తాడు. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. సో రాష్ట్రంలో త్వరలో ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురాబోతున్నట్టుగా ప్రభుత్వం అనుకూల మీడియాలో వరుసగా కథనాలు వచ్చాయి. పార్లమెంట్ ఎన్నికల ముగిసిన వెంటనే చట్టం చేయబోతున్నారని తెలుస్తోంది. ప్రైవేటు కార్పొరేటు విద్యా సంస్థలలో ఇష్టారాజ్యంగా వసూలు చేస్తున్న ఫీజులకు ఈ చట్టం ద్వారా ముక్తాడు వేస్తారని చెబుతున్నారు. కానీ ఇది కూడా ట్యాక్స్ వసూళ్లలో భాగంగానే ఇచ్చిన లీక్ అని మరికొందరు అంటా ఉన్నారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో విద్యా సంస్థల నుంచి ట్యాక్స్ కలెక్షన్ కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారనే ప్రచారం కూడా జోరుగా జరుగుతోంది. ఇప్పటికే ఫార్మాసిటీ, ఎయిర్పోర్ట్ వంటి వాటిపైన సర్కారు యూటర్న్ తీసుకుంది. ఈ సమయంలో భారీగానే వర్కౌట్ చేశారన్నటువంటి ఆరోపణలు కూడా ప్రతిపక్షాల నుంచి వచ్చినాయి. ఇప్పుడు కూడా ఆ కార్యాచరణలో భాగంగానే ఈ ప్రకటన చేశారన్నటువంటి ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పుడు మీకు కొన్ని వాస్తవాలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఇక్కడ పోయింది ఇది. అయితే ఇప్పుడు ట్యాక్సులు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ట్యాక్సులు వసూలు చేస్తున్నాయి అంటే ఆర్ఆర్ అని మనం ఇంతకుముందుకే మనం మాట్లాడినాం. ఈ ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు. ఈ ఫస్ట్ మనము ఆర్ ట్యాక్స్ ఒకటి రాష్ట్రం ఆర్ ట్యాక్స్ వసూలు జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏ రియల్ ఎస్టేట్ రంగం కూడా ఎక్కడ కూడా ఒక వెంచర్ వేసేటువంటి ప్రయత్నం చేయట్లేరు, ఒక్క పర్మిషన్లు కూడా రావడం లేదు. చాలా దారుణమైన పరిస్థితి ఉంది. వసూళ్లు చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఆ పర్మిషన్లు వచ్చి అన్ని నిమ్మలంగా ఉన్నా కానీ స్క్వేర్ ఫీట్కి ఎంతెంత వసూలు చేస్తారంటే ఎస్ఎఫ్టీకి ఎస్ఎఫ్టీకి రెండు వందల రూపాయలంట. ఈ ఈ ఈ దీంట్లో భాగం ఎస్ఎఫ్టీకి రెండు వందల రూపాయల లెక్కన వసూలు చేస్తూ ఉన్నారు. సో ఈ లెక్కన ఆర్ ట్యాక్స్ పేరిట దందా జోరుగా జరుగుతూ ఉంది. దీనికోసము కేవలము ఈ ఈ బ్యాచ్ అన్నారెడ్డి తమ్ముడు రెడ్డి ఈ బ్యాచ్ మొత్తం ఏం చేస్తారంటే సంచులు పట్టుకొని తిరుగుతారంట మొత్తం వీళ్ళ దగ్గరికి. సంచులు పట్టుకొని పోవాలి, నింపుకోవాలి, రావాలి, పోవాలి, నింపుకోవాలి, రావాలి. ఎందుకంటే పోలీసులు ఆపేది లేదు, చెక్ పోస్టులు చెక్ చేసేది లేదు, ఏది లేదు కదా. మొత్తం మనదేనా రాజ్యం, మనదేనా. అన్నారెడ్డి ఏమో మన పెద్ద పెద్ద పొజిషన్లలో ఉంటాడు, తమ్ముళ్ళు రెడ్డి ఏమో వసూలు చేసుకొస్తారు. సో ఈ విధంగా ఆర్ ట్యాక్స్ పేరుతో వసూలు జరుగుతున్నాయని చెప్పేసి మనం ఒక వార్త రాష్ట్రం రాసిన తర్వాత అన్న ఆర్ ట్యాక్స్ ఒక్కటే కాదే, ఇంకొక ఆర్ కూడా ఉంది. ఈ ఆర్ ట్యాక్స్ ఏమో స్టేట్కి సంబంధించింది, మరొక ఆర్ ట్యాక్స్ ఏమో మరి ఇది పైన పైన సెంటర్ సంబంధించినటువంటి ఆర్ ట్యాక్స్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఈ ఈ ఆర్ ట్యాక్స్ ఎక్కడికి పోతా ఉంది? కప్పం పోతా ఉందా పైకి? కప్పం పోతా ఉందంటే మీరు సామంతరాజులా ఈ రాష్ట్రానికి? సో ఇట్లా ఈ ఆర్ ట్యాక్స్ అయిపోతా ఉంది. ఇది ఇది అయిపోయిన తర్వాత మొన్న ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు, ఏలేటి మహేశ్వర్ రెడ్డి మన ఒక ప్రెస్ మీట్ పెట్టి బీజేపీ అయినా ఈయన ఎమ్మెల్యే బీజేపీ బీజేపీ ఆయన ఎమ్మెల్యే ఈయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పిండు, ఈ ఆర్ ట్యాక్స్ ఒక్కటే కాదురా నాయన, బీ ట్యాక్స్ కూడా ఉంది అని చెప్పేసి చెప్పారు. బీ ట్యాక్స్ కూడా ఉంది అని చెప్పేసి చెప్పిండు. ఈ బీ ట్యాక్స్ ఏందయ్యా అంటే ఇది భట్టి విక్రమార్క ట్యాక్స్ అని చెప్పేసి, ఇది బట్టి ట్యాక్స్ అని చెప్పేసి నిన్న బక్క జడ్సను క్లారిటీ ఇచ్చిండు. బక్క జడ్సను క్లారిటీ ఇచ్చిండు. సో బీ బీ ట్యాక్స్ మీద క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు ఏమైంది, మొత్తం అంతా are are B tax ప్రస్తుతానికి బయటపడ్డాయి. ఇంకా బయటపడిన ట్యాక్స్లు అన్నీ ఉన్నాయి. సో ఇట్లా బీ ట్యాక్స్ బట్టిది అని చెప్పేసి నిన్న బక్క జడ్సన్ క్లారిటీ ఇచ్చేసిండు. సో బీ ట్యాక్స్ కథ అయిపోయింది. ఈ బీ ట్యాక్స్ గురించి చెప్పే క్రమంలో ఆయన ఏమంటాడు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు, ఆర్థిక శాఖ ఆర్థిక డిపార్ట్మెంట్కు పోయే ముందే ఒక మేఘా కృష్ణారెడ్డి ఉన్నాడు కదా, ఈ మేఘా కృష్ణారెడ్డి తమ్ముడు తమ్ముడు ఒక వైట్ పేపర్ మీద ఒక స్లిప్ మీద ఏదో రాసేస్తాడంట. ఆయన రాస్తే దీన్ని తీసుకొని ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పోయేసరికి ఇది తీసుకొని వీడికి పోతే ఈడ ఇక్కడ రాసిచ్చింది ఏమంటారు దాన్ని, అది కట్ చేసుకొని ఇక్కడ ఎంత పర్సెంటేజ్ రాస్తారో ఆ పర్సెంటేజ్ కట్ చేసుకొని మిగతా అమౌంట్ ఏ కాంట్రాక్టర్లకు బిల్లులు ఏవైతే ఉంటాయో ఆ బిల్లులకు పోతాయి అన్నమాట. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం తెలంగాణలో, ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. సో కాబట్టి మిత్రులారా, ఇది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ఆర్ ట్యాక్స్, are tax, మళ్ళీ ఇప్పుడు బీ ట్యాక్స్. ఈ బీ ట్యాక్స్తో పాటు ఇప్పుడు కొత్తగా ఇంకోటి ఏంది, ఎన్నికలు అయిపోయినాక, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక ఎంత డ్రామా చూడండి. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక ఫీజుల నియంత్రణ చట్టాన్ని తీసుకొస్తారంట. ఇది కూడా లీకులే, లీకు వీరుడిస్తున్నటువంటి లీకులు. ఈ లీకుల సారాంశం ఏంటంటే ఈ విద్యా సంస్థలు మొత్తానికి బెదిరించాలి. నియంత్రణ చట్టం ఏంది, మొత్తానికి చేసేసాయి, అంత గవర్నమెంట్ పాలు చేసేసాయి, మరి ఇదంత ఎందుకు ఇక. సో అట్లా ఇది కూడా ఈ ఫీజుల నియంత్రణ చట్టము తీసుకురావాలి. తీసుకొస్తున్నాం అనేది ఒక లీక్ ఇచ్చిండు. ఆ లీక్ రావడంతో ఏమవుతుంది, ఈ విద్యా సంస్థలు మొత్తము గజ గజ వణికిపోయి వీళ్ళందరూ మళ్ళా ఈ ఆర్ దగ్గరకో లేకపోతే తమ్ముడు రెడ్డి దగ్గరకో అన్నరెడ్డి దగ్గరకో పోతారన్నమాట. పోయి ఈడ ఒక కొత్త పేరుతోటి మళ్ళీ వసూల కార్యక్రమం మళ్ళీ చేసుకున్నటువంటి కథ నడుస్తూ ఉంది. సో కాబట్టి ఇప్పుడు ఒకవేళ నిజంగా ఇప్పుడు అప్పుడు తీన్మార్ మల్లి గారు మాట్లాడుతూ ఉంటుండే, ఉచిత విద్య, ఉచిత వైద్యము, సత్వర న్యాయము సంథింగ్ ఏదో అని చెప్తా ఉండే. ఎక్కడ వైరా అనేది రాములా ఉచిత విద్య, ఉచిత వైద్యం ఎక్కడ పోయింది? మరి ఇవన్నీ ఎందుకు ఊకే ఉచిత విద్యని మొత్తము చేసేయమని చెప్పరాదు. ఇప్పుడు ఈ చట్టం మీద చేస్తారంట కదా, చట్టం దాకా పక్కన పెట్టరు, చట్టం దాకా పక్కన పెట్టరు. అసలు విద్యాశాఖ మంత్రి వాళ్ళు ఇప్పటిదాకా విద్యాశాఖకు మంత్రి ఎవరు? ఏడా ఉన్నాడు విద్యాశాఖ మంత్రి? విద్యాశాఖ మంత్రి ఏడా ఉన్నాడు?
ఉన్నాడా విద్యాశాఖ మంత్రి? ఎందుకు ఇస్తలేరు ఇంకా విద్యాశాఖని? అంటే విద్యాశాఖలో ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మనకు మన టార్గెట్ ఇంకా రీచ్ అవ్వలేదు. అంటే ట్యాక్సులు వసూలు చేసుకోవడము ఇంకా పూర్తి కాలేదు. ఈ ఇదంతా అయిపోయిన తర్వాత అప్పుడు విద్యాశాఖ మంత్రి వస్తాడు, అప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ వస్తాడు అనమాట. అప్పటిదాకా ఎడ్యుకేషన్ మినిస్టర్ రాడు, ఎవరు రారు. అప్పుడు వస్తాడు ఎడ్యుకేషన్ మినిస్టర్, అప్పటిదాకా ఏ మినిస్టర్ రాడనమాట. ఇప్పుడు ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మొత్తం కంప్లీట్గా మన ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది. మరి ఎందుకు ఇప్పటిదాకా ఇయ్యలే? సమర్థవంతులు లేరా? గెలిచిన వాళ్ళ పనికిరారా? పనికిరాను అంత పనికిరాని వాళ్ళు కూడా ఎమ్మెల్యే రా కాంగ్రెస్ పార్టీలా? చెప్పాలి సమాధానం. ఇప్పుడు దేనికి హోంశాఖ మంత్రి లేడు, ఎడ్యుకేషన్ శాఖ మంత్రి లేడు, ఓ మున్సిపల్ శాఖ మంత్రి లేడు, మొత్తం అన్ని ఈయన దగ్గరనే. దేనికోసం పెట్టుకున్నావు నీ దగ్గర, ఏం వసూల కోసం పెట్టుకున్నావు అనేది వస్తున్నటువంటి ప్రశ్నలు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆర్ఆర్బీనే కాదు, రేపు ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ట్యాక్స్ కూడా రాబోతా ఉందనేది అర్థమవుతా ఉంది మొత్తం వ్యవహారం చూస్తూ ఉంటే. సో ఇట్లా వసూళ్ల పర్వానికి వసూళ్ల దందకు తెరలేపిరు మిత్రులారా. సో కాబట్టి ఈ విధంగా జరగబోతా ఉంది రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ ఒక్కటే కాదు. మరి ఎందుకోసం చేస్తా ఉన్నారు ఇది? ఎందుకోసం చేస్తా ఉన్నారు అయ్యా అంటే ఒకసారి ఇక్కడ చూడండి, మీరు దేనికోసం చేస్తా ఉన్నారంటే రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోతాయి. రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పటికే మన ఖమ్మంలో ఉన్నటువంటి పొంగులేటికి మన త్రిపుల్ ఆర్కి పడతలేదు పడతలేదు ఇద్దరికి నడుస్తూనే ఉంది వైరం. నువ్వెంత అంటే నువ్వెంత అనుకున్న కాడికి కూడా పోయింది వ్యవహారం. ఇక అది పెద్ద కథ ఉన్నది. ఇక దాంతోపాటు ఇదే ఖమ్మం నుంచి ఉన్నటువంటి మన భట్టి విక్రమార్క గారికి ఈ త్రిపుల్ ఆర్కి పడతలేదు. ఇది కూడా అదును చూసి సమయం చూసి ఎట్లా చేయాలనో ఏ విధంగా చేయాలనో చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక మన నల్లగొండ రెడ్లు ఇద్దరు ఉన్నారు కదా, నల్లగొండ రెడ్లు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి, మన కోమటిరెడ్డి, ఈయనతో పెద్దగా వచ్చినటువంటి ప్రమాదం ఏం లేదు. కానీ ఈ కోమటిరెడ్డి ఉన్నాడు చూసినావా, ఇది చాలా డేంజరు. ఈ కోమటిరెడ్డి ఏం చేస్తాడంటే రేపు తమ్ముడు రెడ్డి ఉన్నాడుగా ఇంకొకటి, మా గజబిజి గందరగోళం, మా మునుగోడు పుణ్యం. సో కాబట్టి మా మునుగోడు పుణ్యాన్ని అటు ఇటు చేసేసి ఏమన్నా గెలుకుతాడు. వంద శాతం గెలికి ఈ కోమటిరెడ్డి బ్రదర్స్కి ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ఉన్నారు కథ ఏంది, అటు ఇటు ఎదురైనా ఒక ఐదారుగురు ఆయన చేతుల్లో ఉంటారు. ఇక పైసలు ఇచ్చినోడో పైసలు ఇయ్యనోడో బదురుతోడో అదురుతోడో ఎవడో ఉంటాడు. ఇద్దరు కలిసి కుంపటి స్టార్ట్ చేస్తారు. కాబట్టి రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏమైనా జరగవచ్చు, ప్రభుత్వం ఉండొచ్చు, కూలొచ్చు, లేకపోతే పోయి బీజేపీలో కలవచ్చు.
ఆ తుమ్మల కూడా మన గట్టినే మాట్లాడుతా ఉన్నాడు. మనమే ఇప్పటికి రాష్ట్రం తుమ్మలకి ఆయనకు అసలు పడతనే పడతలేదు. సరే తుమ్మల ఒక్కడే అపోజ్ చేస్తే ఆయన ఎవరు ఓరు అనుకో, అది వేరే విషయం. కానీ తుమ్మల కూడా ఒక సీనియర్ మంత్రి అయినటువంటి తుమ్మల కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి తీరు మీద, ఆయన భాష మీద, ఆయన వ్యవహారం మీద సీరియస్గా ఉన్నాడు. సో కాబట్టి ఇట్లా మొత్తం రెండు ప్రధాన జిల్లాలు ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే కాంగ్రెస్ పార్టీ, దానికి కారణము ఒకటి ఖమ్మం జిల్లా, మరొకటి నల్లగొండ జిల్లా. ఈ రెండు జిల్లాలు చాలా కీలకం అనమాట. ఈ రెండు జిల్లాలు ఇప్పుడు చాలా అగ్గి మీద గుగ్గిలం లెక్క ఉన్నాయన్నమాట కథ. సో కాబట్టి ఈ నల్లగొండ కానీ లేకపోతే ఈ ఖమ్మము, ఈ కాంగ్రెస్ నాయకులు, ఈ ఇద్దరు ఈ రెండు జిల్లాల నాయకులే ఈ ఈ ప్రభుత్వానికి అదవుతారు. అయితే ఇక్కడ ఇంకో కథ నడుస్తూ ఉంది. ఈ ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ఒక కీలక మంత్రి గారు ఏం చేయబోతా ఉన్నారయ్యా అంటే, ఇక ఇప్పుడు ఈయనట్లా ఎన్నికల తర్వాత మన రేవంత్ రెడ్డి గారు బీజేపీలోకి పోతారనేటువంటి ప్రచారం జోరుగా ఉండనే ఉన్నది. ఇక ఆయనే పోయిన దానికంటే మనమే ముందే బీజేపీతో టైఅప్ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది కదా, బీజేపీతో ముందే మనం టైఅప్ పెట్టుకుంటే బాగుంటుంది కదా అన్నటువంటి ఉద్దేశంలో కూడా ఈ బ్యాచ్ మొత్తము ఖమ్మంకి వెళ్ళి ఒక కీలక మంత్రి, ఇక మా మా వెంకటరెడ్డికి దోస్తు మంచి గడ్కరీ దోస్తు ఉండే ఉండే వెంకటన్నకి. సో కాబట్టి మోడీని ఊ అంటే పోతాడు, కలుస్తాడు, వస్తాడు. ఏ ఎన్నికలు అయిపోయిందాక ఆగరాదు, దింపేదాం, అవసరం లేదు, ఇంకా ఆయనతో ఎక్కువ అయిపోయింది అని చెప్పి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. నా ప్రభుత్వం ఉంటుందో ఊడుతో తెలియదు, ఎట్లా బీజేపీ గవర్నమెంట్ బీజేపీలోకి పోతారు మా బ్యాచ్ అంతా, నేను కూడా వాళ్ళకంటే ముంగలు నేనే పోతానే ముఖ్యమంత్రి, లేదు లేదు ఆయన పోయేది ఏంది, మేమే పోతాం మేమే వస్తున్నాం అని చెప్పేసి ఈ మంత్రులు కూడా ఒకరి తర్వాత ఒకరు బీజేపీతో సంబంధాలు పెట్టుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో ఇవన్నిటి నేపథ్యంలోనే అందిన కాడికి దోసుకోవాలి. అందుకే ఆర్ఆర్ ట్యాక్సు, దాంతో బి ట్యాక్సు, ఇక మా నల్లగొండలో కూడా మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. కానీ ఇక కొన్ని రైస్ మిల్లర్ల మీద జరిగినటువంటి వ్యవహారంలో ఒక you tax వసూలైంది, బిల్డర్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో are and బికి సంబంధించినటువంటి దాంట్లో వి ట్యాక్స్ వసూలు అయినాయి. ఇట్లాంటివన్నీ అయినాయని చెప్పేసి ఆ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళే గగ్గోలు పెడతా ఉన్నారన్నమాట. సో ఈ విధంగా వసూళ్లే జోరు వసూలు జరుగుతూ ఉన్నాయి. సో కాబట్టి ఎక్కడ కూడా తగ్గుతలేరు వీళ్ళు. పది సంవత్సరాలు మామూలుగా ఉన్నారా, ఆకలి మీద ఉన్నారు. టెన్ ఇయర్స్కి వెళ్ళి మామూలుగా లేరు, ఆవు రావురు అంటూ ఆకలి మీద ఉన్నారు. అవన్నీ వసూలు చేసుకుంటా ఉన్నారు. పొంగులేటి దాదాపు ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టా నేను అవన్నీ వసూలు చేయాలని చెప్పేసి ఇప్పుడు అవన్నీ వసూలు చేసుకునే పనులలో ఆ మంత్రి గారు, ఈ మంత్రి గారు, వీళ్ళందరూ ఇప్పుడు వసూలు చేసుకునే పనులలోనే ఉన్నారు. ప్రజలు ఎట్లా వస్తే మనకేంది, వాళ్ళకు నీళ్ళు వస్తే మనకేంది, రాకపోతే మనకేంది, ఇవన్నీ జరుగుతున్నటువంటి వ్యవహారం. సో కాబట్టి మిత్రులారా, ఇది ట్యాక్సుల వెనకాల ఉన్నటువంటి అసలు భాగవతం. ఎందుకు ఈ ట్యాక్సులు ఎంతగానో వసూలు చేస్తూ ఉన్నారంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏమేమి జరగవచ్చు, ఆ లోపలే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకోవాలనేది ఉంటుంది కదా సామెత. ఇల్లు దీపం ఉన్నప్పుడే ఇల్లు మంచి సర్ది పెట్టుకోవాలి, చక్కగా వేసుకోవాలి. దీపం అయినాక నువ్వేం చేసినా చీకట్లో వ్యవహారమే. సో కాబట్టి ఈ అధికారం అనే దీపం రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఉంటుందో పోతుందో పీకుతుందో అర్థమవుతలేదు. సో కాబట్టి ఈ విధంగా సరి చేసుకోవాలని చెప్పి ఈ బ్యాచ్ మొత్తం రెడీ అవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది.